వీడియో చూస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామమున శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి క్రీస్తు యొక్క దైవత్వం గూర్చి మరి సోషల్ మీడియాలో ఎలా చక్కర్లు కొడుతుందో మీకు తెలుసు. క్రీస్తు పుట్టాడని నేను, లేదు పుట్టలేదు అని శ్రీనివాస్ గారు పాలకొల్లు స్టీఫెన్ పాల్ అంటారండి. మరి ఆయన ఫోన్ చేయడం జరిగింది నాకు. అన్న, ఈ విషయంలో నేను మాట్లాడడానికి సిద్ధమని మాట్లాడారు. అప్పుడు నేను కూడా సిద్ధమన్నా, ఎప్పుడు మాట్లాడదాం అని చెప్పడం జరిగింది. వాళ్ళే చెప్పారు సోమవారం అన్నారు ఫస్ట్, మరలా తర్వాత ఫోన్ చేశారు. మరలా ఫోన్ చేసి సోమవారం కాదన్నా, ఎందుకంటే ఏర్పాట్లు చేసుకోవాలి కదా, అన్ని చర్చిలకు చెప్పాలి, అందరిని పిలవాలి, మరలా భోజనాల ఖర్చు కూడా మాదే గనుక మరి ఇవన్నీ కూడా చూసుకోవాలి కనుక కొంచెం టైం కావాలి అన్నారు. ఎప్పుడు చెప్పండి అన్నాను. 13వ తారీఖు అన్నారు. ఫస్ట్ 6వ తారీఖు పెట్టారు, తర్వాత మరలా 13వ తారీఖు పెట్టారు. సరే ఓకే అని నేను చెప్పానండి. ఇకపోతే వికేఆర్ గారు కూడా వస్తున్నారు అని ఆయన చెప్పడం జరిగింది. ఈ రికార్డింగ్ నా దగ్గర కూడా ఉందండి. వికేఆర్ కూడా వస్తున్నారు అని చెప్పడం జరిగింది. సరే వికేఆర్ మీరు మీ శిష్యులు వస్తారంటున్నారు కనుక రండి అని నేను చెప్పడం జరిగింది. అయితే మీ వెనకాల ఐదుగురు ఉండాలి, మా వెనకాల ఐదుగురు ఉంటారు అని మాట్లాడారు ఆయన. సరే ఓకేనండి, దానికి కూడా ఓకే అన్నాను. సరే ఫోటోలు ఇవ్వండి అన్నారు ఆయన. ఫోటోలో అందరూ ఎందుకులేండి, నా ఫోటో తీసుకోండి, నేను ఒక్కడనే వస్తున్నాను కనుక నా వెనకాల వాళ్ళు వస్తారు కనుక నా ఫోటో తీసుకొని సరిపోద్ది వేయండి అని అన్నాను. అలా బాగోదు, అందరి ఫోటోలు ఉండాలి అన్నారు. అందరి ఫోటోలు ఉండాలన్నప్పుడు నేను ఏమనంటే, ఎందుకంటే అందరి ఫోటోలు, నా ఫోటో ఏం లేదంటే మీరు ఒక్కరి ఫోటో వేసుకోండి అని చెప్పాను. వీకేఆర్ది మీది వేసుకున్నా పర్వాలేదు, లేదంటే వీకేఆర్ది వేసి మీరు సైలెంట్ అయిపోయి ఆయన వెనకాల మీరు వచ్చినా పర్వాలేదు అని చెప్పాను. కానీ అందరు రావాలని చెప్పానండి. అందరు రావాలి. మీరు సంఘాలు పిలుస్తానన్నారు, సంఘాలు రావాలని చెప్పాను. ఏమండి, అదేవిధంగా నా వెనకాల శిష్యులు ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారన్నారు. మరి ముఖ్యంగా వాళ్ళు కూడా రావాలి. వికేఆర్ గారు వస్తారు అని అన్నారు, వికేఆర్ గారు రావాలి, మీరు రావాలని చెప్పాను. అని చెప్పినప్పుడు రావాలి తప్ప ఏదో సాకులు చెప్పి మీకున్నటువంటి మీ తొత్తులతో మాట్లాడించడం అనేది కరెక్ట్ కాదు. అది ఫోటోలు గోల మీకు ఎందుకండి? ఫోటో ఉంటేనేంటి లేకపోతేనేంటి? మీరు ఫోటోతో పనేముంది? మీకు ఫోటోలు పిచ్చిలు బాగా పట్టుకున్నాయి అందరూ కూడా. ఈ ఫోటోలు పిచ్చి తీసేయండి. వస్తానన్నా నేను నా ఫోటో ఇస్తున్నాను, వేయండి. మీరు నలుగురిని వేసుకుంటారు, ఐదుగురిని వేసుకుంటారు, వేసుకోమని చెప్పాను నేను. లేదంటే ఒకరితో ఐదుగురు ఫోటోలు వేయడం కరెక్ట్ కాదు కదా అని మీకు అనిపిస్తుందా? అయితే ఎవరిదో ఒకరు వేసుకోమని చెప్పాను. అది వీకేఆర్ది వేసుకుంటారో మీది వేసుకుంటారో వేసుకోమని చెప్పాను. లేదంటే మీ ఇద్దరిది వేసుకోమని చెప్పాను నేను. అవకాశం నేను ఇస్తున్నాను కదా. ఇకపోతే మీ వెనకాల వచ్చిన వారు మరి త్రాగుబోతులు వస్తారో రౌడీలు వస్తారో ఎవరో తెలుసు అంటున్నారు మీరు. నేను మీకు ముందే చెప్పాను, రౌడీల్ని త్రాగుబోతులు తీసుకురానండి. అలా తీసుకొచ్చిన పక్షాన అలాంటి వారిని తీసుకొస్తే ఆ సభా ప్రాంగణంలో అక్కడ అయినటువంటి ఖర్చు అంతా కూడా నా మీద వేసేయండి, డిబేట్ ఆపేయండి. దేవుని పనిచేసిన వారు, దేవుని పిల్లలు ఏమండి, అలాంటి వారిని తీసుకొస్తాను. పైగా నాకంటే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు తీసుకొస్తానని కూడా చెప్పలేదు. ఓపెన్గా మీతో మాట్లాడాను. నాతో సమానంగా ఉన్నవారిని తీసుకొస్తాను, లేదంటే నాకన్నా ఇక కింద స్థాయిలో ఉన్నవారిని తీసుకొస్తానని చెప్పాను. ఇంత క్లారిటీగా మీకు చెప్పినప్పుడు ఈ ఫోటోలు వంకలు ఎందుకండి? అందరికీ తెలియాలి ఏమండి, అందరికీ తెలియాలి, అందరూ చూడాలి ఆ ఫోటోలు. ఈ ఫోటోలు పిచ్చి ఏంటారు నాన్న? అక్కడ మాట్లాడుకోవాల్సింది జరగాలి. అది ఆలోచించుకుని దృష్టిలో పెట్టుకొని మరలా ఈ వీడియో చూసిన తర్వాత మరలా మీ తొత్తులతో మాట్లాడించడానికి ప్రయత్నం చేయకు. అది కరెక్ట్ కాదు. అది తప్పించుకోవడానికి సాకులను మాట్లాడతారు. అది సాకులు చెప్తున్నారా వీళ్ళు తప్పించుకోవడానికి అంటారు. అది నువ్వు గమనించి ఇప్పుడైనా మీరు మాట ఇచ్చిన ప్రకారంగా ఎవరెవరో పేర్లు అయితే చెప్పారో వారందరూ రావాలి. మీ శిష్యులు రావాలి, మీరు రావాలి, మరి ముఖ్యంగా వికేఆర్ రావాలి. నేను వచ్చేస్తాను, నేను వచ్చేస్తానని ఎవరో దారంటే పోయిన ధాన్యగాళ్ళందరినీ కూడా నా మీద పురుకొల్పకు. అర్థమవుతుందా? ఆ దృష్టిలో పెట్టుకొని ఏంటన్నది సమాధానం త్వరలో మాకు తెలియచేయండి. మరలా చెత్త వీడియోలు మాట్లాడి చెత్త వీడియోలు మీ శిష్యులతో పెట్టించుకో, జాగ్రత్త.